హాయ్ అండి, welcome to my channel Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ కామెంట్స్లో చెప్పండి. ఎక్కువ లేట్ చేయకుండా మన బాలాపూర్ దగ్గరికి వెళ్ళడం జరిగిందనమాట. బాలాపూర్ గణేష్ ఎంత ఫేమసో మీ అందరికీ తెలుసు. బాలాపూర్ లడ్డు బాలాపూర్ లడ్డు అని చెప్పడమే కానీ నేను వినడమే కానీ ఇన్ని ఇయర్స్ అయింది హైదరాబాద్ వచ్చి ఎప్పుడు కూడా నేను బాలాపూర్ వెళ్ళలేదు. అందుకని చెప్పి ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి బాలాపూర్ వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఈసారి అయోధ్య బాలరామ మందిరాన్ని రీక్రియేట్ చేశారనమాట. చూసారు కదా, జై శ్రీరామ్ అంటూ అయోధ్యలో ఎలా ఉందో రాముడి టెంపుల్ సేమ్ అలాగే ఉందన్నమాట. చూడ్డానికైతే రెండు కళ్ళు అసలు సరిపోవట్లేదు, అంత అందంగా ఉంది. ఇక్కడ ఏనుగులు అంటే ఏమంటారు, చూడ్డానికైతే అసలు అటు ఇటు గరుడు ఉన్నాడు, ధనస్సు పట్టుకొని ఒక వీరుడు లెక్క ఉన్నాడు కదా మన రామయ్య. బాలాపూర్ చరిత్ర ఏంటంటే అసలు 1994లో మోహన్ రెడ్డి అనే కుటుంబంకి సంబంధించిన అతను 450 స్టార్టింగ్ 450 రూపాయలకి బాలాపూర్ లడ్డు అనేది దక్కించుకున్నాడట. ఆ 450 రూపాయలు కొన్న అతను తన పొలంలో ఆ లడ్డూని మొత్తం చల్లాడంట. దాంతో అతనికి బాగా కలిసొచ్చిందంట. బాగా కలిసొచ్చిన తర్వాత అదే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ లడ్డూని 4500 రూపాయలకి మళ్ళీ కొన్నాడంట. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ బాలాపూర్ లడ్డు చాలా మహిమగలదని తెలుసుకొని చాలా అదృష్టంగా భావించి అక్కడ ఉన్న భక్తులు, గ్రామస్తులు అందరూ కూడా ఏమంటారు, మేం తీసుకోవాలి మేం తీసుకోవాలని ఆ డిమాండ్ పెరిగేసరికి ఇయర్ ఇయర్ లడ్డు ధర అయితే పెరుగుకుంటూ వచ్చిందంట. ఇప్పుడు మొన్న పోయిన ఈ 2023లో 27 లక్షలకి చేరుకుంది. అది అందరికీ తెలిసిన విషయమే. బాలాపూర్ లడ్డు అందుకే అంత ఫేమస్ అనమాట. ఈసారి అక్కడ సెట్ అయితే అసలు సూపర్ అంటే సూపర్గా చెప్పాను కదా, అయోధ్య బాల మందిరం ఎలా అయితే ఉంటుందో అక్కడ ఇక్కడ కూడా అదే రీక్రియేట్ చేసిరనమాట. చూడండి మన గణపయ్యని ఎంత బాగున్నాడో అసలు, చాలా అంటే చాలా కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నాడనమాట. కళ్ళు తెరుస్తూ మూస్తూ ఇలా అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగున్నాడు. పైన శివయ్య కూడా ఉన్నాడనమాట. దేవతల క్షీర సాగర మదనం అని అంటారు కదా, అలా కళ్ళు తెరిచి ఆ గణనాథుడు చూస్తున్నాడు. అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు చాలవు. ఇప్పటి వరకు కూడా ఎవరైనా ఆ గణేషుణ్ణి చూసి, బాలాపూర్ గణేషుని చూడకపోతే ఖచ్చితంగా చూసిరండి. ఎందుకంటే మనం ఎలాగో ఆ లడ్డు కొనలేము అంటే మనకు కూడా అదృష్టం ఉండాలి. అది ఖచ్చితంగా ఏదైనా అదృష్టం ఉంటేనే వస్తుంది.
చూడలేని వాళ్ళు ఖచ్చితంగా ఈ ఇయర్ వెళ్ళి ఖచ్చితంగా చూసిరండి. రెండు కళ్ళు చాలు మీకు చూడ్డానికి. ఖైరతాబాద్ వినాయకుడు ఎంత మనకి ఫేమసో ఇక్కడ బాలాపూర్ లడ్డు అంత ఫేమస్. ఈసారి గణనాథుడు అయితే హైలైట్గా ఉన్నాడు అనమాట. నేను ఎప్పుడూ కూడా చూడలేదని చెప్పి ఈసారి అటు వెళ్తూ వెళ్తూ చూడడం జరిగింది. అసలు చూశారు కదా, అద్భుతం. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈరోజు ఎక్కువ రష్ లేరనమాట. సండే ఇంకా ఫుల్గా ఉంటారు. ఈరోజు చాలా తక్కువ మంది ఉన్నారు. మేమైతే తొందరగా చూసేసి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం అనమాట. ఒకసారి మీరు కూడా చూసేయండి. మ్యూజిక్ పెడతాను, చూసేయండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నేను వాయిస్ ఓవరు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఇవ్వాల్సి వస్తుంది. ఈ గణపతి మన గణపతిని పెట్టినప్పటి నుంచి కూడా కొంచెం టైం సరిపోవట్లేదు. అందుకని చెప్పి రోజు రోజు వీడియోస్ పెట్టాలి కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఏమనుకోవద్దు, ఏదన్నా అటు ఇటు అయినా చెప్పడంలో ఏమైనా పొరపాటు జరిగినా కూడా ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు. హడావుడిలో చెప్పడం అవుతుంది. ఉన్న కొంత కాస్త సమయం చూసుకొని ఆ టైంలో నేను ఈ వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పొరపాటున ఏమన్నా చెప్పుంటే లేదంటే మీకు నచ్చకపోతే ప్లీజ్ ఏమనుకోవద్దు. వీడియో మాత్రం చూసి ఎంజాయ్ చేయండి. బయట సెటప్ చూసారా ఎంత బాగుందో. గజరాజులు అసలు ఎంత అంటే ఇంకా నేను చెప్పడానికి లేదు. అటు ఇటు గరుడులు చాలా బాగున్నారు. నేను స్టార్టింగ్లో వీడియో తీసినప్పుడు అక్కడ లడ్డుకి సంబంధించిన ఎవరెవరు కొన్నారు ఏంటనేది మొత్తం లీస్ట్ కూడా నేను పెట్టాను, చూడండి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇందులో నేను బడంగ్పేట కూడా పక్కనే అనమాట, మన బాలాపూర్ పక్కనే బడంగ్పేట వినాయకుడిని కూడా ఇందులో యాడ్ చేశాను. అక్కడ కూడా వినాయకుడు అయితే అసలు చెప్తున్నాను కదా, ఈసారి గణపతులు ఎంత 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 బాగున్నారో అసలు చూడ్డానికి కళ్ళు సరిపోవు నిజంగా మనకి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడని వాళ్ళైతే ఒకసారి చూసేసి రండి, ఓకేనా? Thank you so much. Like చేయండి ప్లీజ్.